శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం ఆమడగూరు మండలం పూలకుంట్లపల్లి గ్రామ పంచాయతీలో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డితో పాటు మాజీ మంత్రి డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి కలిసి ప్రారంభించారు. ముందుగా ప్రభుత్వ పాఠశాలను ఎమ్మెల్యే తనిఖీ చేశారు. విద్యార్థులకు పాఠాలు అర్థమయ్యేలా బోధించారు. పాఠశాలకు సక్రమంగా హాజరు కావాలని, అందరూ బాగా చదువుకొని మంచి ఉద్యోగం పొంది సమాజ అభివృద్ధికి పాటుపడాలని ఎమ్మెల్యే విద్యార్థులకు సూచించారు. పాఠశాల ఆవరణలో మొక్కలు నాటి ఎమ్మెల్యే కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం కూటమి ప్రభుత్వం 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన కార్యక్రమంలో భాగంగా శుక్రవారం పుట్టపర్తి నియోజకవర్గం ఆమడగూరు మండలం పూలకుంట్లపల్లి పంచాయతీ నుంచి ఎమ్మెల్యే శ్రీకారం చుట్టారు. ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజుల్లోనే ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే పేదలకు ప్రభుత్వం అందించే సామాజిక పింఛన్లు 3,000 నుంచి ఒకేసారి 4,000కు ముఖ్యమంత్రి చంద్రబాబు పెంచి అత్యంత సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారని పేర్కొన్నారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేసి ప్రజల ఆస్తులకు ముఖ్యమంత్రి చంద్రబాబు భద్రత కల్పించారు. వెనుకబడిన సత్యసాయి జిల్లాలో కియా వంటి ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పరిశ్రమ రావడం వల్ల ఎంతోమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చాయంటే ముఖ్యమంత్రి చంద్రబాబు పుణ్యమే అన్నారు. అదేవిధంగా పుట్టపర్తి నియోజకవర్గంలో పరిశ్రమలు నెలకొల్పడానికి తన వంతు కృషి చేస్తారని హామీ ఇచ్చారు. ఆమడగూరు మండలానికి ఉపాధి హామీ పథకం ద్వారా 3 కోట్ల రూపాయలు నిధులతో మంజూరు అయ్యాయని, ఇందులో 1 కోటి మంజూరు చేసినట్టు తెలిపారు. అన్ని గ్రామాల్లో సీసీ రోడ్లు నిర్మాణం చేస్తామని చెప్పారు. గ్రామానికి శ్మశానం, త్రాగునీటి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. జగన్ పాలనలో అన్ని రంగాలను పూర్తిగా నిర్వీర్యం చేశారని మాజీ మంత్రి డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి పేర్కొన్నారు. కనీస ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేదని దుస్థితి గత 5 ఏళ్లలో సాగిందని అన్నారు. జగన్ ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చి ప్రజల ఆస్తులను కొట్టేయాలని ప్లాన్ చేశాడు. అది ఎన్నికల్లో పూర్తిగా బెడిసికొట్టి ప్రజలు వైసీపీని తరిమి కొట్టారు. చంద్రబాబు అధికారంలోకి రాగానే ఆ యాక్ట్ రద్దు చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా విజయవాడ వరద బాధితులను ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథంతో ఆదుకోవాలని మాజీ మంత్రి కోరారు. అనంతరం పూలకుంట్లపల్లి పంచాయతీలో 13 లక్షల రూపాయలతో సీసీ రోడ్లను ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Ramanathareddy, MPDO Muneppa, PR engineer Gupta, sarpanch, TDP నాయకులు, మండల కన్వీనర్ గోపాల్ రెడ్డి, మాజీ మార్కెట్ యార్డు చైర్మన్ కృష్ణమూర్తి, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాసరెడ్డి, ఎస్టీసెల్ ప్రధాన కార్యదర్శి కాళీనాయక్, మాజీ సర్పంచ్ కాంతమ్మ, రామనాయక్, కృష్ణారెడ్డి, రాజారెడ్డి, సర్వేయర్ సురేంద్ర అధికారులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ వచ్చి మన ఎమ్మెల్యే గారు, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అధికారులు అందరూ వచ్చి మీ ఇంటి దగ్గరకు వచ్చి ఈ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలన్నీ మీకు 3 రోజుల్లో ఏం చేసింది అనే విషయాలన్నీ వెల్లడించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఇంత పెద్దగా మనం ఇక్కడ చేసుకున్నందుకు మన ఎమ్మెల్యే మేడం గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈరోజు ఇంత సక్సెస్ చేసినందుకు ఈ ప్రోగ్రాము అందరికీ పేరు పేరున గ్రామ ప్రజలకు, మండల స్థాయి అధికారులకు అందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలన్నీ ఏముందంటే 3000 నుంచి 4000 చేయడం పింఛన్ ఒకటి, అలాగే మనకు నిరుద్యోగులకు డిఎస్సిని ఇవ్వడము, అలాగే ల్యాండ్ డీలింగ్ యాక్ట్ను రద్దుపరచడము, అలాగే అన్నా క్యాంటీన్లను ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నెరవేర్చారు. అలాగే ముందు ముందు కూడా చేపట్టే కార్యక్రమాలను మనం చూస్తాము. కావున ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని మొట్టమొదటిగా పూలకొండపల్లి పంచాయతీలో ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా పుట్టపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు పల్లె సింధూరారెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు పల్లె రఘునాథ్ రెడ్డి గారు మరియు ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, ఏఓ గారు, ఇక్కడ వచ్చిన గ్రామ స్థాయి అధికారులకు, పోలీస్ సిబ్బందికి, మీడియా మిత్రులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు. 2019లో ఎలక్షన్ జరిగాయి. ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఎప్పుడు కూలిపోతుంది అని ప్రతి ఒక్క నాయకుడు కష్టపడి అమడగూరు మండలంలో భారీ మెజార్టీ తెచ్చినందుకు ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క నాయకునికి, మాజీ ప్రజాప్రతినిధులకు పేరు పేరున ధన్యవాదాలు. పల్లె రఘునాథ్ రెడ్డి సార్ వెంట మన వెంట పల్లె రఘునాథ్ రెడ్డి సార్ నడుస్తూ 5 సంవత్సరాలు దిగ్విజయంగా కరోనా సమయంలో ఇదేమి కర్మ ప్రోగ్రాంలో, బాధడే బాధడే ప్రోగ్రాంలో రాష్ట్ర స్థాయిలో జోన్ 5లో మనం అమడగూరు మండలం మొదటి స్థానం తెప్పించాం. అది అందరూ కష్టపడాం. అందరి కృషి వల్ల పార్టీ గెలుపుకు కారణమైంది. కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా పనిచేశాం. ఇప్పుడు 5 సంవత్సరాలు ఏ అధికారి లేకుండా, ఏ నాయకుడు ఒక అధికారి దగ్గరికి పోకుండా మనం కష్టపడాం. ఏ విధంగా కష్టపడాం? అధికారం తెచ్చుకుందాం, ప్రతి ఒక్క అధికారిని మన వెంట తిప్పుదాం, ప్రతి ఒక్క అధికారి వెంట పని చేయించుకుందాం అనే కృత నిశ్చయంతో ప్రతి ఒక్కరు కలిసికట్టుగా పనిచేశాం. ఇదే విధంగా పార్టీ గెలుపు కారణమైంది. మన ముఖ్యమంత్రి నాలుగోసారి ముఖ్యమంత్రి కావాలని అనుకున్నాడు. అది అందరూ కలిసి రాష్ట్ర స్థాయిలో మన చంద్రబాబు నాయుడు సారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాడు. రాష్ట్రాన్ని దిగ్విజయంగా మంచి పాలన అందిస్తామని, 100 రోజుల్లో నేను ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి చూపించానని మన నాయకుడు ఒక ప్రోగ్రాం, ఇది మంచి ప్రభుత్వం అని మన చంద్రబాబు నాయుడు సార్ గారు మన ప్రజల వద్దకు మన మంచి ప్రభుత్వాన్ని తీసుకుపోమని మన అధికారులకు, మన ఎమ్మెల్యే గారికి ప్రతి ఒక్క పనిలో ప్రతి ఇంటికి పోయి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటూ మనం చేసింది మొట్టమొదటిగా 7,000 పెన్షన్, అంటే 4,000 రూపాయలు పెన్షన్ చెప్పారు. 3 నెలలు పెంచుతాము, 7,000 ఇస్తామని చెప్పి 1వ తారీఖున 7,000 పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని దేశంలో లేని విధంగా మన రాష్ట్రంలో పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు 4,000 పెన్షన్లు చెప్పిన మాట ప్రకారం అర్హులందరికీ 4,000 పెన్షన్ ఇవ్వడం జరుగుతున్నది. ఇంకా 1వ తారీఖు నుంచి పెన్షన్ లేని వారికి పెన్షన్ కార్యక్రమాన్ని అప్లై చేసుకునేందుకు 1వ తారీఖు నుంచి మన అధికారుల దగ్గరికి ఎవరైనా 60 సంవత్సరాలు అయిన వారు ఉంటే మన అధికారుల వెంట తీసుకొని ఆ పెన్షన్ అప్లై చేసుకోవచ్చు. కానీ మనం అధికారులు.